హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరికీ first of all very very good morning అండి. టైం వచ్చేసి అప్పటికి 6 o'clock అలా అవుతుంది. ఇంకా ఆ టైంకి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్ అనమాట. morning నుండి కూడా నైట్ వరకు నేను ఏమేం పనులు చేసుకుంటాను, అలాగే ఇంట్లో పనులతో పాటు నేను స్టిచ్చింగ్ చేసుకుంటూ ఈరోజు ఎన్ని బ్లౌజులు కుడతాను, అలాగే ఎంతమంది కస్టమర్స్ మళ్ళీ ఈరోజు మనకి వచ్చారు షాప్ దగ్గరికి, అండ్ అలాగే ఇలా ఈ ప్రతి ఒక్క విషయం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూసేసేయండి. అండ్ మార్నింగ్ అయితే ఇంట్లో పనులతో పాటు స్టార్ట్ చేసేస్తున్నాను నేనైతే వ్లాగ్ అయితే. మార్నింగ్ అయితే వంట పని అయితే ఇంకా మొదలు పెట్టేసానండి. టీ అయితే పెట్టుకుంటున్నాను అండ్ రైస్ అయితే పెట్టేశాను. ఈరోజు కర్రీ వచ్చేసి దొండకాయ కర్రీ అనమాట. ఇంకా అప్పుడప్పుడు మా వారైతే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా దొండకాయలు అయితే కట్ చేసి ఇచ్చారు. ఇంకా దాంతో నేనైతే కూర అయితే పొయ్యి మీద వేసేసాను. ఆల్మోస్ట్ కూర అయితే ఇంకా అయిపోవచ్చిందనమాట. ఇంకా అన్నం అయితే అయిపోయింది. కూర అయితే ఇంకొక స్టవ్ పైన అయితే అవుతుంది కదా. ఇంకా ఆలోపు పాలు అయితే వేడి చేస్తున్నానండి. ఇంకా మా వారికి అయితే టీ ఇచ్చేయాలి. ఇంకా నేను మార్నింగ్ లేవగానే ఇంకా నేనైతే వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశాను. వాషింగ్ మిషన్లో అయితే ఫస్ట్ టైం బట్టలు అయితే వేశాను. అవి తీసి కుర్చీ పైన వేసి మిగతావేమో ఇంకొక ట్రిప్ అయితే వేశాను. అప్పటికి టైం వచ్చేసి 8 అవుతుంది. మధ్యలో ఏం వీడియో షూట్ చేయలేదు. తర్వాత వచ్చేసి ఇంకా కొన్ని ఉన్నాయి అనమాట. అవైతే థర్డ్ టైం అయితే వేయాలి. థర్డ్ టైం ఎక్కువ సేపు లేదనమాట. ఓన్లీ 15 మినిట్స్కి సరిపోతాయి. అంటే ఒక 2 జతలు ఉన్నాయి అంతే. ఇంకా అలా టైమింగ్స్ అయినా సెట్ చేసేసుకొని ఇక తొందరగా అయితే 3 టైమ్స్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నాను. ఇటు వంట పని చేసుకుంటూనే అటు వాషింగ్ మిషన్లో బట్టలు, ఇలా ఇల్లు క్లీనింగ్ ఇవన్నీ చేసుకుంటున్నాను. ఎందుకంటే టైం అనేది ఇంకా వేస్ట్ చేసుకోకూడదు కదా అని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే పిల్లలకైతే పాలైతే పోస్తున్నాను. ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయట్లేదు. ఇంకా పిల్లలు అన్నారు చాకోస్ తింటాము అన్నారు. ఇంకా అందుకని పిల్లలకైతే ఇంకా కప్పుల్లో అయితే పాలు వేడి చేసి పోస్తున్నాను. వాళ్ళైతే ఇంకా ఈరోజు టిఫిన్ వాళ్ళకి ఇదే అనమాట.
ఇంకా మా వారైతే అడుగుతూ ఉన్నారు, టీ ఎప్పుడు ఇస్తావు, టీ ఎప్పుడు ఇస్తావు, టైం అయితే 8 అవుతుంది, నేను ఇంతవరకు టీ ఇవ్వలేదు నాకు అని చెప్పేసి. ఇస్తాను ఇస్తాను అని చెప్పేసి పాపం ఆపుతానే ఉన్నాను అనమాట. ఎందుకంటే వంట పని ముందు కావాలి కదా ఇంకా అని చెప్పేసి. మాది ఈ ఒక స్టవ్ మంచిగా పనిచేస్తుందండి. ఇంకొక చిన్న స్టవ్ అంటే చిన్న పొయ్యి అనేది చిన్నగా వస్తుంది, మరీ చిన్నగా. ఏంటో రిపేర్ చేయించినా కూడా మళ్ళీ అదే పొజిషన్కి అయితే వెళ్ళిపోయింది. ఒకటే పొయ్యి వస్తుంది కదా. ఇంకా లాస్ట్ టైంకి అంటే ఫస్ట్ దీంట్లో మొదలుపెట్టేసి ఈ స్టవ్ పైన ఎండింగ్కి వచ్చే కూరలు కానీ అన్నాలు కానీ ఆ స్టవ్ మీదకి షిఫ్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అందుకనే లేట్ అయిపోతుంది. ఇంతకుముందు 3 బర్నర్ స్టవ్ ఉన్నప్పుడే బాగుండే, ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. హాఫ్ అన్ అవర్లో అన్ని పనులు కంప్లీట్ అయిపోయాయి నాకు, వంట పనులు కానీ టిఫిన్ కానీ మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా అయిపోయేది. ఇంకా ఈ 2 బర్నర్స్ అయ్యేసరికి చాలా లేట్ అవుతుంది. అందులో ఒకటి అసలు రావట్లేదు. ఇంకా పిల్లలకైతే పాలైతే పోసాను కదా. మా చిన్నోడైతే నేను వేసిన చక్కెర సరిపోలేదని ఇంకా చక్కెర అయితే వేసుకుంటున్నాడు. ఇంకా చాకోస్ అయితే వేసుకుంటున్నాడు అనమాట. ఈరోజు టిఫిన్ వాళ్ళకి చాకోసే అనమాట, ఇంకా పాలు చాకోసు. అండ్ మా వారికి అయితే టీ అయితే పెట్టాను అనమాట. ఇంకా లేకపోతే అరుస్తూనే ఉన్నారనమాట. ఇద్దరైతే పిల్లలు రెడీ అయిపోయారు స్కూల్కి.
అండ్ ఇంకా స్కూల్కి రెడీ అయిపోయారు కానీ ఇంకా వంట అయితే అయిపోయింది. బాక్సులు అయితే పెట్టాలి, వాళ్ళు పాలు తాగే లోపు అయితే ఇంకా బాక్సులు అయితే పెట్టాలి. అండ్ మా చిన్నోడైతే ఇంకా చక్కెర సరిపోదు వాడికి, ఇంకొంచెం చక్కెర కావాలి అని చెప్పేసి చూసారు కదా బాక్స్ అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా ఏ పని చేసే వాళ్ళకి ఆ పని అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు అంటారు చూసారు కదా, సేమ్ అదే అనమాట. ఇప్పుడు నేను వేసుకున్న నైటీ కొత్త నైటీ ఎప్పుడు ఓపెన్ చేశానంటే దాదాపు ఒక 1 మంత్ అవుతుంది ఆ కొత్త నైటీ తీసి. కానీ దానికి కుట్లు వేసుకోవడం మాత్రం నాకు కుదరట్లేదు అనమాట. అంటే హ్యాండ్స్ చూసారు కదా లూజ్ లూజ్గా ఉన్నాయి. అంటే కొత్త నైటీ తీసాను కానీ దానికి కుట్లు అయితే వేసుకోలేదనమాట, నేను స్టిచ్చెస్ అయితే వేసుకోలేదు. ఇది వేసుకునే టైంకే నాకు గుర్తుకొస్తున్నాయి, అయ్యో స్టిచ్చింగ్ వేసి చేసుకోవాలి కదా అని చెప్పేసి. నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకు వేసుకునే అంత బద్ధకం అనమాట, వేసుకోలేను నేను. వేరే వాళ్ళే అంటారా అంటే కొంతమంది అనవచ్చు, వేరే వాళ్ళే అంటే డబ్బులు వస్తాయి అందుకనే ఫాస్ట్గా కుడతారు అని. అదేంటో కాదని డబ్బులని కాదు కానీ నాయంటే నాకు ఎందుకో బద్ధకం వచ్చేస్తుంది. వేరే వాళ్ళే అనుకోండి ఇవ్వాలి ఇవ్వాలన్న తొందరలో కుట్టేస్తూ ఉంటాం, కానీ నాయి నేను కుట్టుకోవాలంటే అస్సలు కుట్టలేను నేను. ఇంకా కొంతమంది సారీ పెట్టుకోటు కూడా మనం ఏంటంటే స్టిచ్చెస్ వేసుకుంటూ ఉంటాము, డబల్ స్టిచ్చెస్. ఈ నైటీలో కూడా డబల్ స్టిచ్చెస్ వేసుకుంటూ ఉంటారు కదా, అందరికీ వేసేస్తూ ఉంటాము. కానీ మనం వేసుకోవడానికి బద్ధకం అనమాట. నేనైతే కొత్త తీసి అట్లా వేసేసుకుంటాను అంతే తప్ప వాటికి కుట్లు వేసుకోవాలి అని అస్సలు గుర్తుండదు. ఒకవేళ వేసుకునేటప్పుడు గుర్తుకొచ్చినా సరే అని చెప్పి తర్వాత వేసుకుందాం అనుకుంటాను, మర్చిపోతూ ఉంటాను అనమాట. ఇలా మీరు కూడా ఎప్పుడైనా చేస్తారా లేదా కమెంట్ చేయండి. నాకైతే నేను ఇలా ఫేస్ చేస్తున్నాను చాలా వరకు. మీరు చూస్తే హ్యాండ్స్ చూసారా ఎంత లూజ్ ఉన్నాయో, అంటే కొత్త నైట్ ఎలా ఉంటుందో ఇంకా అదే తీసి వేసేసుకుంటూ ఉంటాను. అది వేసుకున్నప్పుడే అనిపిస్తుంది అయ్యో దీన్ని కుట్లేసుకోవాలి కదా అని, మళ్ళీ తర్వాత యథావిధి అనమాట, మర్చిపోతూ ఉంటాను. సేమ్ ఈరోజు కూడా అంతే. ఇంకా పిల్లలకి మా వారికి అయితే బాక్సులు అయితే పెట్టాను. ఎందుకంటే అన్నం అయితే 3 బాక్సుల్లో పెట్టేశాను. ఇంకా కర్రీ అయితే వేరే బాక్సుల్లో అయితే పెట్టాలి. ఇంకా టీ అయితే అయిపోయింది. మా వారికి అయితే టీ అయితే ఇవ్వాలి ఫస్ట్, లేదంటే ఇంకా నన్ను అరుస్తూనే ఉంటారు టీ అయిందా టీ అయిందా అని చెప్పేసి. బ్రష్ చేసుకోగానే టీ తాగే అలవాటు అనమాట. ముఖ్యంగా చెప్పాలంటే నాకు కూడా ఎందుకో తెలియదు, ఇంకా మార్నింగ్ టైంలో బ్రష్ చేసుకోగానే టీ తాగకపోతే ఏదోలా ఉంటుంది. అందుకని ఒక్కొక్కసారి నేను ఇంకా బ్రష్ చేసుకోకుండానే వంట అయితే కంప్లీట్ చేసేస్తూ ఉంటాను. తప్పుగా అనుకోకండి, ఎందుకంటే ఇంకా మరి బ్రష్లు చేసుకొని స్నానాలు చేసి వంట చేయాలంటే కుదరదు, టైం అనేది సరిపోదు. అందులో నాకు ఫుల్ హెడేక్ ఉంటుంది కదా, మార్నింగ్ టైంలోనే ఎక్కువగా ఉంటుందండి. ఇంకా దానివల్ల నేను ఇది చేసిన తర్వాతనే వంట చేయాలి, అది చేసిన తర్వాతనే వంట చేయాలంటే అస్సలు చేయలేను. అందరూ ఒకలాగా ఉండరు కదా, ఒక్కొక్కరి హెల్త్ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కలాగా ఉంటాయి, ఒక్కొక్కరి ఏమంటారు పద్ధతులు అనేది వేరుగా ఉంటాయి. మాదైతే అంత అట్లా ఏమి ఉండదు. ఎప్పుడు ఏది చేయాలన్నా చేసుకోవచ్చు అంతే. ఇలా చేయొద్దు అలా చేయొద్దని ఏం కండిషన్లు అయితే పెట్టుకోను నేనైతే. హెల్త్ బాగుండాలి అంతే అనుకుంటాను నేనైతే. ఇంకా ఈరోజు అయితే టిఫిన్ మా పిల్లలకైతే ఏం లేదు. మా వారేమో నైట్ చపాతీలు రెండు ఉంటే టీలో తినేసి వెళ్ళారు. ఇంకా నేను ఒక 2-3 దోశలు ఉంటాయి వెయ్యాలా అని చెప్పేసి మా వారిని అంటే, వద్దు నాకు నువ్వే తిను, మళ్ళీ మాకు పెట్టేసి నువ్వు తినవు అని చెప్పేసి తిట్టేశారు. ఇంకా అందుకని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను 2 దోశలు అయితే వేసుకొని తింటున్నాను ఇప్పుడు.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. టైం అయితే ఇప్పుడు 10 అవుతుంది. నేనైతే షాప్కి అయితే వెళ్తున్నాను. ఏమండి ఈ నల్ల ఒకటి మాకు. అండ్ కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను, ఇంకేం పని లేదనమాట, మొత్తం అయితే అయిపోయింది. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవైతే కిందనే ఆరేసానండి, కిందనే ఆరేసాను. ఎందుకంటే మబ్బు మబ్బుగా ఉంది, వర్షం పడేలాగా ఉంది. మా అంబ్రెల్లా అయితే మొత్తం ఖరాబ్ చేశారు పిల్లలైతే, అందుకని అక్కడ పెట్టేశాను. ఇప్పుడైతే వెళ్తున్నాను షాప్కి. షాప్కి వెళ్ళిన తర్వాత అసలు ఎలా ఉందో ఏంటి అనేది మీకు చూపిస్తాను. నేనైతే ఎలా ఉందో అలా వదిలేసి వచ్చాను అనమాట షాప్ దగ్గర నుండి. చాలా టైం అయిందనమాట, అందుకనే వదిలేసి వచ్చాను. ఇప్పుడైతే అంతా క్లీన్ చేసుకోవాలి. ప్రతిరోజు ఏంటంటే వచ్చేటప్పుడే అంతా క్లీన్ చేసుకుని వచ్చేదాన్ని. ఇప్పుడు వెళ్ళి మార్నింగ్ టైంలో కొంచెం అంతా లైట్గా ఊడ్చేసి నీట్గా వేసుకొని ఇంకా స్టార్ట్ చేస్తాను. కానీ నేనైతే ఏం చేయలేదు, ఎలా ఉన్నాయో అలా వదిలేసి వచ్చేసాను. ఇంకా కట్ చేసిన బ్లౌజులు కూడా లేవు, ఇప్పుడు కట్ చేసి స్టిచ్ చేయాలి. అన్నీ అర్జెంట్ అర్జెంట్ ఉన్నాయి అనమాట, మళ్ళీ ఫ్రైడే వరకు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్తున్నాను నేనైతే. అన్ని నల్లాలు అవన్నీ కూడా ఆఫ్ చేసేసి, ఈ నల్ల అయితే అసలు సౌండ్ వస్తూనే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాగైతే కంటిన్యూ అవుతుంది చూస్తున్నాను.
అండ్ షాప్కి వచ్చిన తర్వాత షాప్ దగ్గర పరిస్థితి ఎలా ఉందో చూడండి. నైట్ కస్టమర్స్ వచ్చారని చెప్పాను కదా, వాళ్ళతో మాట్లాడుకుంటూ చాలా టైం వేస్ట్ అయితే అయిపోయింది. ఇంకా ఎక్కడెక్కడ పడేసి అయితే వెళ్ళిపోయాను చూసారా. రోజు ఇలా ఉండదండి. రోజు నైట్ వెళ్ళేటప్పుడు ఒక 5 నిమిషాలు లేట్ అయినా మంచిది కానీ క్లీన్ చేసుకుని వెళ్తాను. కానీ నిన్న మరీ ఎక్కువ లేట్ అయిపోయిందండి. ఇంకా దాంతో ఎక్కడెక్కడ పెట్టేసి మా వారు ఉన్నాడు, వెళ్దాం పదా లేట్ అయిపోయింది, పిల్లలకి ఆకలేస్తుంది అని చెప్పేసి తీసుకొని వెళ్ళారనమాట. ఇంకా ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలండి. టేబుల్ పైన కూడా వాళ్ళు కస్టమర్స్ ఇచ్చిన బట్టలు కూడా అట్లనే పెట్టేసి వెళ్ళాను, ఎక్కడెక్కడ సర్దలేదు ఏం లేదు. ఇప్పుడు అవన్నీ సర్దుకోవాలి. సర్దిన తర్వాత కూడా ఆల్మోస్ట్ ఇలానే ఉంటుందేమో, ఎందుకంటే మాది చిన్నది స్వెటర్ అనమాట, మరీ పెద్దగా ఉండదు. అట్లా అని చెప్పేసి ఇంకా కస్టమర్స్ ఈ బ్లౌజులు కానీ డ్రెస్సులు అట్లాంటివి ఉంటాయి కదా ఎక్కువగా, కవర్స్ అవి ఇవి ఉంటూనే ఉంటాయి. కానీ మొత్తానికైతే క్లీన్ అయితే చేస్తాను. అది ఎలా ఉంటుంది క్లీన్ చేసిన తర్వాత అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే క్లీనింగ్ అయితే మొదలు పెట్టేస్తాను. చూడండి, క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉందనమాట. మీరు అనుకోవచ్చు ఏం క్లీన్ చేశారక్క అని చెప్పేసి. క్లీన్ చేశాను కానీ ఇంకా కొంచెం అట్లనే ఉంటుందిలేండి, ఎందుకంటే వర్క్ ఎక్కువగా వచ్చినప్పుడు కొంచెం
చిందరవందరగానే ఉంటాయి. ఇక టేబుల్ పైన కొన్ని క్లీన్ చేసేసాను. ఇంకా నిన్న కస్టమర్ ఇచ్చినవి ఒకసారి మీకు చూపించి లోపల అంటే కింద పెట్టేద్దామని చెప్పేసి ఇంకా అట్లనే ఉంచాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. అండ్ దీనికి ఇది సైజు, దీనికైతే సాటిన్ లైనింగ్ వేయమన్నారు. అండ్ తర్వాత ఇదొకటి, ఇది శారీని మనకి లెహంగా బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. ఇంతకుముందు రీసెంట్గా ఒకరు కుట్టమన్నారు అని చెప్పాను కదా, ఇంకా వాళ్ళే అనమాట. ఇంకా అవి ఎక్కడెక్కడ పెట్టేసి వెళ్ళాను కదా నైట్, ఇప్పుడు చూపిస్తున్నాను. అండ్ వాళ్ళైతే ఊరు నుండి వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా ఇవైతే మళ్ళీ ఇచ్చారనమాట. మొన్న 2 సారీస్ సేమ్, ఒక వాళ్ళ మదర్కేమో లెహంగా బ్లౌజు, ఇంకొక వాళ్ళ పాపకేమో, వాళ్ళ పాపకి కూడా లంగా బ్లౌజ్ అయితే కుట్టమన్నారని చెప్పాను కదా, వాళ్ళకైతే కుట్టిచ్చేసాను కదా. అయితే మిగిలిన ఇంకొక క్లాత్ ఉంటుంది కదా, ఒక చీరలో పాపకి లెహంగా బ్లౌజ్ కాగా ఇంకా క్లాత్ మిగిలింది, దాంతోనే ఆ పాపకి ఫ్రాక్ కుట్టమంది. ఆ క్లాత్ కూడా అట్లనే పెట్టుంది. ఇంకా నేను ఆ పాపకి ఫ్రాక్ కూడా కుట్టలేదు, ఎందుకంటే టైం అసలు లేదు కదండి, అందుకని ఇంకా అది అట్లనే పెట్టి ఉంచాను. ఇంక ఇప్పుడు వచ్చి ఏమైంది అక్క ఇంకా కుట్టలేదు ఆ ఫ్రాకు అని చెప్పేసి అంటుంది. వాళ్ళకి ఇచ్చి నేను దాదాపు వారం అయింది, మళ్ళీ ఇవి తీసుకొని వచ్చిందనమాట. అండ్ ఇది ఇంకొక శారీ అనమాట, ఇది పట్టు శారీ. దీనికైతే వీళ్ళు మళ్ళీ ఒక బ్లౌజ్ అదే ఒక డిజైన్ అయితే చూపించారు. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇద్దరు కస్టమర్స్ అయితే వచ్చారనమాట. వాళ్ళు ఒకరి ద్వారా ఒకరు వచ్చారనమాట, ఇంకొకరు అయితే వాళ్ళకి లాస్ట్ టైం ఒక 2 బ్లౌజులకు సేమ్ ప్యాటర్న్ అయితే కుట్టాను బ్యాక్ సైడ్. మళ్ళీ అదే ప్యాటర్న్ ఇప్పుడు ఈ పట్టు శారీకి కూడా కుట్టమన్నారనమాట. అదేంటనేది నేను వీలైతే ఇక్కడ యాడ్ చేస్తాను పక్కన. అండ్ మళ్ళీ అలానే కుట్టమన్నారనమాట. ఇంకా ఇంకొక కస్టమర్ కూడా వచ్చారు నిన్న అదే టైంలో. ఇంకా వాళ్ళు వీళ్ళు ఒకటేసారి రావడము, వాళ్ళతో మాట్లాడడం వీళ్ళతో మాట్లాడడానికి టైం సరిపోయిందనమాట. నైట్ ఒక half an hour 1 hour waste అయిపోయింది. ఇది ఒక బ్లౌజు, ఇది కూడా బ్లౌజు రేపు ఫ్రైడే వరకే ఇచ్చేయమన్నారనమాట ఈ 2 బ్లౌజులు కూడా. ఇది ఇంకొకటి, దీనికేమో బ్యాక్ సైడ్ స్టార్ నెక్ పెట్టి పోట్లీ బటన్స్ అయితే పెట్టమన్నారు. ఇంకా డిజైన్స్ డిజైన్స్ అని చెప్పేసి ఇలా ఈ 2 బ్లౌజులు అయితే మళ్ళీ వేరే కస్టమర్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ శారీ ఏమో కలర్ కోసం, పోట్లీ బటన్స్ కలర్స్ కోసం ఉంచిందనమాట. ఇలా మొత్తానికైతే నేను వచ్చిన కస్టమర్స్ వీళ్ళే అనమాట. నైట్ టైంలో వచ్చారు. అండ్ ఇప్పుడైతే నిన్న వాళ్ళు వచ్చేటప్పుడు నేను నైట్ బ్లౌజులు కట్ చేసుకుంటూ ఉన్నాను. లాస్ట్ వీడియోలో మీరు చూస్తే అవి అక్కడే పెట్టేసి ఇంకా వాళ్ళతో మాట్లాడి అట్లనే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా బ్లౌజ్ అంటే బ్యాక్ పార్ట్ కట్ చేశాను, హ్యాండ్స్ కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడే వాళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళతో మాట్లాడడానికి టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా అందుకని అది అట్లనే పెట్టేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఇప్పుడు రాగానే అంత క్లీన్ చేసుకొని ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇవైతే కంప్లీట్ చేస్తున్నాను. వీటిల్లో ఈ బ్లూ కలర్ బ్లౌజ్ ఉంది కదా, దీనికి ఫ్రంట్ పార్ట్లో అయితే ఒక డిజైన్ అయితే చెప్పారు, అది కుట్టాలి. అండ్ అందుకని నేను లైనింగ్స్ అనేది సపరేట్ చేశాను. రెండు ఒకరివే కానీ ఒకదానికి డిజైన్ పెట్టాలి అని చెప్పేసి
ఇది ఒకటి సపరేట్గా కట్ చేస్తున్నాను. మొత్తానికి 2 బ్లౌజెస్ అనమాట. ఈ ఆంటీ కూడా మనకి ఈ బ్లౌజులు ఇప్పుడు ఈరోజు ఒక మూడో రెండో ఇచ్చారనుకోండి, ఇవి కంప్లీట్ అవ్వంగానే ఒక 4-5 రోజుల్లోనే అవి ఇచ్చేస్తాను. మళ్ళీ వేరే టీ తీసుకొస్తూ ఉంటారనమాట. అంటే నాన్ స్టాప్గా ఈ ఆంటీ నా దగ్గర బ్లౌజులు వస్తూనే ఉంటాయి అనమాట. రెగ్యులర్ కస్టమరు, అసలు చాలా రెగ్యులర్. ఇక ఇవి అయిపోయి ఇప్పుడు ఈ 2 ఇంకా నేను కుట్టనే లేదు, మళ్ళీ ఇంక 2 తెచ్చిస్తానమ్మా ఎప్పుడు ఇస్తావు అని అంటారనమాట. అట్లా ఉంటుంది, ఇస్తూనే ఉంటారనమాట. నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, మళ్ళీ ఇదే రొటీన్ అనమాట. మొత్తానికైతే 2 బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇవి కుట్టిన తర్వాత ఎలా ఉన్నాయి ఏంటనేది చూపిస్తాను నేను. ఇంకా వీడియో ఇప్పటికే ఎక్కువ లెంత్ అయిపోతుంది, మధ్యలో మధ్యలో స్కిప్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే చూసారు కదా, నేను ఫ్రంట్ పార్ట్లో అయితే డిజైన్ పెట్టాను అని చెప్పేసి ఇదే అనమాట. 2 బ్లౌజులు స్టిచ్ చేశాను ఆల్రెడీ. ఇదిగోండి ఫ్రంట్లో ఈ షేపు, ఇది ఇప్పుడు చాలా ట్రెండ్ అయిపోయింది కదా ఈ డిజైన్ అయితే, మీకు కనిపిస్తుందా? చూసారా, ఇలా కరువు వచ్చింది ముందు, చాలా ట్రెండ్ అనమాట. చాలామంది స్టిచ్ చేయించుకున్నారు కానీ నేను చూపించడానికి నాకు కుదరలేదులేండి. ఇలా ఇదైతే చూడండి ఎంత బాగుందో డిజైన్ అనేది. క్లియర్గా కనిపించకపోవచ్చు, ఒక చేత్తో వీడియో తీస్తూ చూపిస్తున్నాను కదా. అండ్ ఇంకొక సెకండ్ బ్లౌజ్, ఇది నార్మల్గానే స్టిచ్ చేయమన్నారు. మొత్తానికి ఆంటీ అయితే 2 బ్లౌజులు కంప్లీట్ అయిపోయినాయి. ఆంటీ అయితే ముందుగానే మనీ ఇచ్చేస్తారనమాట. నేను ఇవ్వడానికే నాకు లేట్ అయిపోతూ ఉంటుంది. ఆల్రెడీ మనీ కూడా పే చేశారు బ్లౌజులకి, శారీస్కి. ఇంకా నేను ఇస్తే మళ్ళీ ఇస్తా ఉంటారనమాట. ఇంకా ఇప్పుడైతే బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా, ఇంకొక బ్లౌజ్ అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు, ఇది కూడా అర్జెంటే కావాలి అన్నారు. అండ్ దీంట్లో కూడా కొన్ని కొన్ని చేంజెస్ అనేది చేసుకుంటూ కట్ చేసేసుకోవాలి. అండ్ వీళ్ళు కూడా రెగ్యులర్ కస్టమర్సే. వీళ్ళే ఇంకా మన దగ్గర నిన్నటి వీడియోలో చూపించాను కదా, ఫ్రాక్స్ కుట్టాలి. ఒక బేబీకి ఏమో ఇద్దరు బేబీస్కి 2 ఫ్రాక్స్ కుట్టాలి. ఇంకొక వాళ్ళ మదర్కి ఏమో ఇంకొక ఫ్రాక్ కుట్టాలి. ఈ బ్లౌజు ఇంకా కొన్ని ఆల్టరేషన్స్ అండ్ ఇంకా కొన్ని డ్రెస్సెస్ కూడా తెస్తా అన్నారు. బర్త్డే ఉందని చెప్పేసి 21, 21st ఏమో బర్త్డే ఉందంట అప్పటి వరకు. కానీ ముందే కావాలి అంటారు వాళ్ళు, ఏదో లేసులు అవి ఆర్డర్ పెట్టారంటే అవి కూడా కుట్టాలి అని చెప్పేసి ఇంకా కండిషన్ అనమాట. వీళ్ళు కూడా రెగ్యులర్ కస్టమర్సే. అండ్ రెగ్యులర్ కస్టమర్స్ ఎక్కువగా ఉంటారు. ఈ మధ్యలో ఇంకా కొత్త కస్టమర్స్ బాగా యాడ్ అయిపోయారనమాట ఈ ఫెస్టివల్ నుండి మనకి. అందుకే వర్క్ నేను ఫెస్టివల్ అయిపోయినా కూడా ఏంటి ఇంకా అంటే కంటిన్యూ అవుతుంది అట్లానే, ఇంకా స్టాప్ అవ్వట్లేదు అనమాట. నిజానికి స్టాప్ అవ్వకూడదనే అనుకుంటున్నాను. ఎందుకంటే బిజినెస్ బాగా రన్ అవుతేనే కదా మనం హ్యాపీగా ఉంటాము అట్లా. ఇంకా మొత్తానికైతే అవి కుట్టేసిన తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసి అయితే అన్నం అయితే తింటున్నాను. అప్పటికే 3 o'clock అవుతుంది. 3కి అయితే ఇంటికి వచ్చాను. అండ్ మార్నింగ్ చేసిన కర్రీ కొంచెం అండ్ కాకరకాయ పచ్చడి కొంచెం అయితే వేసుకొని ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాను. ఇంకా తినేసి టీ తాగేసి వెళ్ళాలి పిల్లలు వచ్చిన తర్వాత. తిన్నాను, ఒక 10-15 నిమిషాలు అట్లా పడుకున్నాను. పడుకున్నా కూడా ఖాళీగా ఉండం కదా, ఏదో ఒకటి ఫోన్లో గెలుకుతూనే ఉంటాము. ఇంకా తర్వాత టీ అయితే తాగుతున్నాను. టీ తాగేసి ఇంకా వెళ్ళాలి. పిల్లలైతే వచ్చారు, వాళ్ళైతే అన్నం తిని ఇంకా షాప్ దగ్గరికి వస్తారు.
ఇంకా నేనైతే షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో షూట్ చేయలేదు, తర్వాత కాసేపటికి చూపిస్తున్నాను. ఇదైతే ఇంతకుముందు నేను లంచ్కి వెళ్ళేటప్పుడు కట్ చేసిన ప్లెయిన్ బ్లౌజు కుట్టేసాను అనమాట, అక్కడ పక్కన పెట్టాను కదా ఇప్పుడు అది. అండ్ తర్వాత ఇవి బ్లౌజులు, ఇవి ఫ్రైడేనే కావాలి అన్నారు కదా అర్జెంటుగా, ఇంకా అందుకనే వాటిని రెండింటిని తీసుకున్నాను. రెండు కూడా ఐరన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అంటే నేను ఇంటికి వెళ్ళేటప్పుడే ఈ లైనింగ్లు పిండేసి వెళ్ళాను, వచ్చేసరికి ఆరినాయి. ఇంకా వీటిని అయితే కట్ చేసేస్తున్నాను. ఒక బ్లౌజ్ అయితే ఫస్ట్ కట్ చేస్తున్నాను, ఇంకొక బ్లౌజ్ రేపు కుడతాను, ఎందుకంటే అప్పటికి టైము 6:30 ఏమో అవుతుందండి. ఎందుకంత లేట్ అయిందంటే మళ్ళీ వేరే కస్టమర్స్ రావడం, వాళ్ళతో మాట్లాడడం, అండ్ శారీస్కి కూడా వస్తూ ఉంటారనమాట. శారీస్ కూడా సేల్ చేస్తూ ఉంటాను కదా ఆఫ్లైన్లో కొన్ని, ఇంకా వాటి కోసం అట్లా అవి సర్దుకోవడం అవే సరిపోయిందనమాట. ఇంకా అందుకని లేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ బ్లౌజులు రెండు కట్ చేసి పెట్టుకుంటాను అని చెప్పేసి ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు కట్ చేసి కుట్టేసేయాలి. అంటే 6 అవుతుంది అనుకుంటా, 6:30 కాదు కానీ ఈ బ్లౌజ్ ఇప్పుడు కట్ చేసేసి ఇప్పుడు కుట్టేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఫ్రైడే అంటే మనకి హెమ్మింగ్కి ఇవ్వాలి కాబట్టి లేట్ అయిపోతుంది కదా, అందుకని ఈ బ్లౌజ్ అయితే కట్ చేసేస్తున్నాను. అండ్ రోజు కూడా బ్లౌజులు వస్తూనే ఉంటాయి, మనకి వెళ్తూనే ఉంటాయి. ఏంటంటే ఈ మధ్యలో కొంచెం ఇంకా హ్యాపీనెస్ ప్లస్ కొంచెం బాధ అనేది ఉన్నది. అయితే బాధ ఎందుకు, హ్యాపీనెస్ అని ఎందుకని మీరు అనుకోవచ్చు. ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తూ ఉంటాను. అండ్ ఇప్పుడైతే బ్లౌజులు అయితే ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేసేస్తున్నాను. వీళ్ళు ఫస్ట్ ఏంటంటే పైపింగ్ వేయమన్నారు. దాదాపు పైపింగ్ వేస్తే ఎక్కువ తీసుకుంటాం కదా, ఇంకా నేను ఈ కస్టమర్కి అలానే చెప్పాను అనమాట. చెప్తే అదే మనీలో కుట్టమంటున్నారు అనమాట. అంటే రెగ్యులర్గా బ్లౌజ్కి ఇచ్చే మనీలోనే కుట్టమన్నారు. నేను అన్నాను అలా కుదరదండి, ఎందుకంటే రేట్స్ బయట ఎక్కువగా ఉన్నాయి, నేనే తక్కువ కుడుతున్నాను అని చెప్పాను. ఇంక సరే వద్దులే నార్మల్గా కుట్టండి అన్నారు. అందుకని నేను కూడా నార్మల్గానే కుట్టేశాను. చూసారు కదా, పైపింగ్ ఏం వేయలేదు, ఇంకా మామూలుగా హెమ్మింగ్ పెట్టేసి కుట్టేశాను ఆల్రెడీ. చూసారు కదా, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి అప్పటికి 7:30 అలా అవుతుంది. ఇంకా మా వారైతే వచ్చేసారనమాట. ఇంకా షాప్లో వాటర్ అయిపోతే వాటర్ తేవడానికి అయితే వెళ్ళారు మా చిన్నోడు ఉన్న మా వారు. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసి పెట్టాను. ఇంకా ఈరోజు రేపటి కోసం కొన్ని అర్జెంట్ బ్లౌజులు అవి ఉన్నాయి కదా, వాటిని అయితే తీసి పెట్టుకోవాలి. టైం చూసారా 7 అవుతుంది అప్పటికి, 7:30 అనుకున్నాను, 7 అవుతుంది. ఇంకా అప్పటికే స్టాప్ చేసేసానండి నేను. ఇంకా రెగ్యులర్గా కుట్టుకుంటూ వెళ్తే నాకు హెడేక్ వచ్చేస్తుంది. ఇంకా 7కే ఆపేసాను అనమాట. 7కి ఆపేసి ఇంకా కొన్ని చిన్న చిన్నవి టాప్స్కి ఇట్లాంటి వాటికి నెక్ హెమ్మింగ్ చేసేటివి ఉన్నాయి, అవి ఒకటి చేసేసుకొని ఇవి పక్కన పెట్టేసి ఇంకా రేపటి కోసం మన బ్లౌజులు అవి ఉంటాయి కదా అవన్నీ తీసి పెట్టుకుంటున్నాను. అలాగే రేపటి కోసం ఈ బ్లౌజ్ కూడా ఒకటి కట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది పోట్లీ బటన్స్ అని చెప్పాను కదా, బ్యాక్ సైడ్ స్టార్ నెక్ పెట్టేసి పోట్లీ బటన్స్తోని కుట్టాలి. అండ్ అలాగే హ్యాండ్స్కి కూడా స్మాల్ పఫ్ అండ్ హ్యాండ్స్కి కూడా పోట్లీ బటన్స్.
అర్జెంట్ ఉన్నవి మాత్రం తీసి ఇంకా కుట్టేసేయాలి కదా. ఇది కూడా కట్ చేసి పెట్టుకుంటాను, రేపు రాగానే కుట్టేసేయచ్చు అండ్ అనుకొని ఇంక ఇవైతే కట్ చేసేసుకుంటున్నాను. వాళ్ళు చెప్పినవి నేను బుక్లో అయినా రాసుకుంటాను, లేదా ఇలా పేపర్ పైన రాసుకుంటాను. ఇంకా నిన్న మళ్ళీ కస్టమర్ ఫోన్ చేశారనమాట. నిన్న వాళ్ళ బ్లౌజులు ఇంకా మన షాప్లో ఉన్నాయన్నమాట. మొన్న 2 కుట్టించాను, ఇంకా ఒకటో రెండో ఉన్నాయి. మళ్ళీ ఫోన్ చేసి ఇంకా బ్లౌజ్ మండే వరకు ఒకటి ఇంకొకటి కుట్టిస్తారా అని చెప్పేసి ఫోన్ చేశారనమాట. రెగ్యులర్ కస్టమరే. నేను అన్నాను ఫ్రైడే సాటర్డే అంటే కష్టం, కానీ మండే అంటే సరే ఇస్తాను, టైం ఉంటుంది కదా అని చెప్పేసి అన్నాను. సరే తీసుకొస్తాను అన్నారనమాట. ఎందుకంటే మళ్ళీ ఫ్రైడే సాటర్డే వరకే మళ్ళీ మనకి చాలా వరకు అయితే ఉందనమాట. ఇంకా ఇప్పుడు అన్ని ఫెస్టివల్స్ ఇంకా పెళ్ళిళ్ళు అవి ఉంటాయి కదండి. చాలా వరకు అయితే ఫుల్ బిజీ బిజీగానే ఉన్నది షాప్లో అయితే. నేను మన హెల్త్ చూసుకుంటూ హెల్త్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంకా హ్యాపీగా వర్క్ చేసుకోవడమే అనమాట. మొత్తానికైతే ఈ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాం కదా. ఇంకా మా పిల్లల్ని అయితే మా జషుని అయితే బయటికి పంపించాను. కొన్ని లైనింగ్స్ కావాలి, పాలిస్టర్ లైనింగ్స్ నేను ఎక్కువ పెట్టుకోను అనమాట. కొంతమందికి పాలిస్టర్ లైనింగ్స్ వేయమంటారు ఫ్రాక్స్కి, ఇంకా వాటి కోసం అయితే పంపించాను. అవైతే ఇక్కడ కలర్స్ లేవు అన్నాడు. ఇంకా మేమైతే షాపూర్ నగర్ అటు వెళ్తాం కదా, ఇంకా అటు వెళ్తే ఎందుకులే అంత దూరం అనుకుని ఉన్నాను. కానీ ఇంకా అటే రేపు వెళ్ళాల్సి వస్తుందేమో, ఇక్కడ దొరకలేదు కలర్స్ సేమ్. అలాగే ఇంకొకటి ఏంటంటే మా షాప్ దగ్గరలోనే ఒక అంటే అయితే మన దగ్గరే క్లాతులు తీసుకుంటారనమాట. ఇవి జార్జెట్, వాటిని ఫ్రాక్స్ కుట్టు కుట్టు అని ఎన్ని రోజులు నుండి తొందర పెడుతుందో, అస్సలు టైమే కుదరట్లేదు. పాపం ఏం చెప్పాలో ఏమో, రేపు కూడా అవి తర్వాత ఇస్తాను అని చెప్పేసి అన్నాను. వాళ్ళ మనమరాళ్ళకి కుట్టిస్తుంది అనమాట. సైజ్ ఇవ్వదు, ఇలా ఉంటారు అని చెప్తుంది, అలా కుట్టేసేయాలన్నమాట. ఇంకా అట్లా ఉంటుంది, వాళ్ళు వేరే దగ్గర ఉంటారు కాబట్టి. ఇంటికి వచ్చేసి అయితే ఇక వంట అయితే చేశానండి. అప్పటికి టైం చాలా అవుతుంది. ఇంకా వంట చేశాను. ఈరోజు గోంగూర కర్రీ, రైస్ వండాను. చపాతీ చేయడానికి కుదరలేదు, నీరసంగా ఉందని. ఇంకా రైస్ వండాను, చపాతీ అంటే సారీ రైస్ వండేసి తినేసి పిల్లలైతే పడుకున్నారు. ఇంకా నేనైతే బ్లౌజులు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది మగ్గం వర్క్ బ్లౌజు, ఇది కూడా అర్జెంటుగా ఇవ్వాలి. ఇంకా మా వారేమో పోట్లీ బటన్స్ చేయాలి అని చెప్పాను కదా, అంటే అవి చేసిస్తున్నారనమాట. నాకు ఇలాంటి హెల్ప్ చేస్తూ ఉంటారు. మా వారు పోట్లీ బటన్స్ చేస్తూ ఉంటే నేను ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. అంటే షాప్ దగ్గర నుండి ఇంటికి తీసుకొచ్చారనమాట. ఇంకా షాపింగ్ అంటే మనము డే టైంలో కట్ చేసుకుంటూ కుడతా అంటే టైం చాలా వేస్ట్ అయిపోతుందండి. ఒక 3 బ్లౌజులు కుట్టే దగ్గర 2 బ్లౌజులే కుట్టగలుగుతున్నాను, ఎందుకంటే కటింగ్లో టైం వేస్ట్ అవుతుంది. అందుకని ఇప్పుడు ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజ్ ఒకటి కట్ చేస్తున్నాను. ఇది ఒక ఫ్రాకు, ఇది కూడా మనకి ఫ్రైడేనే ఇవ్వాలి, నేను మర్చిపోయాను. అయితే నిన్న కస్టమర్ వచ్చి ఏంటక్క ఫ్రైడే అంటే థర్స్డే ఇస్తాను కదా అని అన్నారనమాట.
మర్చిపోయాను అని చెప్పాను. సరే ఫ్రైడే మధ్యాహ్నం వరకు ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పాను. ఇప్పుడు ఆ ఫ్రాక్ కూడా కట్ చేస్తున్నాను అనమాట. మొత్తానికి షాప్ దగ్గర ఒక 2 బ్లౌజులు కట్ చేసుకొని వచ్చాను. ఇదొక ఫ్రాకు, ఇదొక మగ్గం వర్క్ బ్లౌజు. ఇవి రేపటి కోసం అనమాట. ఇంకా హెడేక్ వస్తుందంటే మా వారి తల పైన నూనె అయితే వేసి ఒత్తేసారు బాగా. ఇంకా అందుకే తలంతా అట్లా ఉంది. ఇంకెట్లనో ఉంది నీరసంగా అంటే కొంచెం తిన్నాను అన్నము, కానీ ఏదోలా ఉంది. అందుకనే మజ్జిగ చేసి ఇచ్చారు. మజ్జిగలో ఇంకా ఉల్లిపాయలు వేసి ఇచ్చారనమాట. ఇంకా వేడి చేస్తుంది, నువ్వు మిషన్ కుడతావు కదా అని మజ్జిగ తాగు, ఇలా ఏమంటారు ఉల్లిపాయలు వేసుకుని అని తిడుతూ ఉంటారనమాట. ఇంకా అలా వేసి ఇచ్చారు. ఇంకా నేనైతే తాగుతూ ఉన్నాను అనమాట. టైం అయితే అప్పటికే 11 ఏమవుతుందండి. చాలా లేట్ అయిపోయింది. రోజు పడుకునేసరికి లేట్ అయిపోతుంది. ఏం చేస్తాను చెప్పండి, ఇంకా కష్టపడాలి. మార్నింగ్ నుండి కూడా నైట్ 11, 12 వరకు ఇలా ఉంటుంది నా డే రొటీన్ అనేది. ఈరోజైతే మీరు వ్లాగ్ అయితే మొత్తం కంప్లీట్గా చూసారా లేదా కమెంట్ చేయండి చూసిన వాళ్ళు. అలాగే వ్లాగ్ అనేది ఎలా ఉంది అనేది కూడా చెప్పండి. అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. చూసారు కదా టైం 11 దాటింది. ఆ టైంకి అయితే నేను ఇంకా మజ్జిగ తాగుతున్నాను. ఆ టైంకి తాగొద్దు కానీ ఇంకా ఏదోలా ఉంది అందుకే తాగుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ అందరికీ.